Hello everyone, welcome to my channel Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి మరొక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ప్రజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది మన ఛానల్ తరపు నుంచి. అయితే ఇది మనకి ప్రజెంట్ వచ్చేసి మనకి కంచరపాలెం ఊర్వశి నియర్ ఊర్వశి థియేటర్ దగ్గరలో అయితే మనకి ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి అందుబాటులో ఉందన్నమాట అండి సేల్కి. మీరు చూసుకోవచ్చు, మనకి సావులమద్ది దగ్గర నుంచి ఎన్ఏడి వెళ్ళే రూట్కి మెయిన్ ట్రిపుల్ రోడ్ ఉంది కదండి, ఆ ఏరియాకి ఆ యొక్క లైన్కి దగ్గరలో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంది. మనకి ఊర్వశి థియేటర్కి ఎగ్జాక్ట్లీ 1.5 km అయితే ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా డైన్ ఏరియా అండి. మీకు ఈ యొక్క అపార్ట్మెంట్లో మనకి ప్రతిదీ కూడా చూసుకున్నట్లయితే ఒక సీలింగ్ కానివ్వండి, ఫ్లోర్ కానివ్వండి, తర్వాత ఏంటంటే ఆ కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ప్లేవుడ్తో కబోర్డ్స్ అన్ని చేసి రెడీగా పెట్టడం అనేది జరిగింది. ఇదైతే సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ అండి. ఇది ఆల్రెడీ ఓనర్స్ 5 years దీంట్లో ఉండడం జరిగింది. కొన్ని అవసరాల రీత్యా ఈ యొక్క ఫ్లాట్ని అమ్ముకొని వాళ్ళు అమ్ముకునే ఉద్దేశంలో అయితే ఉన్నారనమాట. మీరు చూడొచ్చు, బెడ్రూమ్స్ కానివ్వండి, ఆ తర్వాత ఈ యొక్క బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్స్ కానివ్వండి, హాల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే నేను సబ్ టైటిల్స్ ఇచ్చి నేను మీకు చూపించడం జరుగుతుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది మనకి చూసుకున్నట్లయితే 15 లక్షల రూపాయలకు మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. కంప్లీట్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. తర్వాత ఏంటంటే ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే మనకు ఉండడం జరిగిందనమాట. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 201 అనమాట అండి. ఈ ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 201, 202 అంటే రెండు ఒక ఫ్లోర్కి వచ్చేసి రెండే రెండు ఫ్లాట్లు ఉంటాయన్నమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 201 అనమాట అండి. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది దీంట్లో వచ్చేసి మనకి కంప్లీట్గా మనకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. తర్వాత ఏంటంటే మనకి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించి 2 కార్లు పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ స్పేస్ అనేది కూడా మనకి కింద సెల్లార్లో ఇవ్వడం జరిగింది. తర్వాత ఏంటంటే ఎంత మంచి ప్రైమ్ ఏరియాలో మనకి ఇంత తక్కువ ధరకి రావడం అనేది చాలా మంచిది. దానివల్ల ఏంటంటే మీరు మమ్మల్ని అప్రోచ్ అయినట్లయితే మీరు ఈ యొక్క ఫ్లాట్ని సొంతం చేసుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు కనుక నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎప్పుడు కూడా తక్కువ ధరకి ఏమైతే ఇల్లులు ఉంటాయో అవన్నీ కూడా మేము నిరంతరం పోస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. Thank you very much. Thanks for watching this video. Thank you.